ఇక్కడ సార్ జస్ట్ ఎప్పుడు చూసినా ఇద్దరు అమ్మాయిల మధ్య బుక్ అయిపోయే క్యారెక్టర్స్ చేస్తున్నారు ఏంటి సార్?
సార్ సార్ ఇది ఒక మిస్కన్సెప్షన్ ఉందండి, నేను అది దూరం చేద్దాం అనుకుంటున్నాను. నేను ఇద్దరు హీరోయిన్లతో చేసిన ఒకే ఒక సినిమా కృష్ణా is అండి, ముగ్గురు హీరోయిన్లు. ఇక వేరే ఏ సినిమాలో ఉన్నారండి? ఆ టిల్లు స్క్వేర్లో చిన్న కేమియో వచ్చేసి వెళ్ళిపోయింది అంతే. ఇంకెక్కడున్నారు సార్ ఇద్దరు హీరో? ఇది రెండో సినిమా అంతే ఇది. అది ఎట్లా సార్ అది? అవునా కాదారా
కానీ ఇందులో కొద్దిగా రొమాన్స్ డోస్ ఎక్కువ పెంచినట్టున్నారు సార్.
సార్?
రొమాన్స్ ఎక్కువ చేసినట్టున్నారు.
లవ్ స్టోరీ కదా, ఇంకా రొమాన్సే ఉంటుంది కదా సార్. రొమాన్స్ అంటే రొమాన్స్ అంటే ఇంకోటి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ సినిమాలో కిసెస్ లేవు సార్. ఓకే, ఈ సినిమాలో అట్లా ఫీల్ కాకండి రా.
ట్రైలర్లో మాత్రం ఎక్కువ ఎక్కువ జస్ట్
ఏముంది? ఏం లేదు. ఈ సినిమాకి first in the very beginning of the film నేను ఫస్ట్ నీర్జాకి నేను ఈ కథ విన్నప్పుడు ఈ సినిమా చేయాలని డెసిషన్ తీసుకున్న వెంటనే the first thing I told Neeraja is that I ఈ సినిమాలో మనం let's avoid all kisses, కానీ మీరు ప్రీ ఇంటర్వెల్ టైంకి ఒక కిస్ ఒక ఇంటిమేసీ ఏం లేకపోయినా కూడా మీకు దానికంటే చాలా ఎక్కువ ఫీలింగ్ ఒకటి జనరేట్ అవుతుంది మీకు. సో అది మేము అచీవ్ చేద్దామని ట్రై చేసాం. అంటే ఒక ఫిజికల్ ఇంటిమేసీ చూపించకుండా ఎమోషనల్ ఇంటిమేసీ తోటి ఆ ఫీలింగ్ తీసుకురావడానికి ట్రై చేసాము. So sorry sir, coming back to your question, రెండే సినిమాలు సార్ ఇద్దరు హీరోతో చేసింది, రెండోది
సరే రాశి గారు మీకే మీరు
hundred percent U by A certificate ఇచ్చారా భయ్? హండ్రెడ్ పర్సెంట్ ఫ్యామిలీ మూవీ ఇది ఫుల్. ఇన్ఫ్యాక్ట్ ఫ్యామిలీస్కి అండ్ యూత్కి ఇద్దరికి నచ్చే ఒక ఇంట్రెస్టింగ్ బ్యాలెన్స్ ఉంది సినిమాలో. సారీ.
రాశి గారు.